దేవునికి స్తోత్రములు. మీ అందరికీ ఈ ఉదయకాల శుభములు, వందనములు తెలియజేయచున్నాను. అందరు బాగున్నారా? సంతోషంగా ఉన్నారా? దేవుని యొక్క వాక్యం చదువుతున్నారా? ఆయనకు ప్రార్థన చేయుచున్నారా? అయితే దేవుడు మిమ్మల్ని గొప్పగా ఆశీర్వదిస్తాడు. మరి ఈ దినం కొరకు దేవుడు ఇచ్చినటువంటి ఆయన యొక్క వాగ్దానం సామెతల గ్రంథం 1వ అధ్యాయం 33వ వచనం. ఆయన ఉపదేశములను అంగీకరించువాడు సురక్షితంగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయం లేక నెమ్మదిగా ఉండును. ఎవరైతే దేవుని యొక్క ఉపదేశముల ప్రకారం, అనగా ఆయన బోధ ప్రకారం ఆయన చెప్పినట్లుగా నడుచుకుంటారో వారికి క్షేమము ఉంటుందని దేవుడు సెలవిస్తున్నాడు. మరి ఎవరైతే మరి అలా ఉండరో, అంటే దేవుని ఉపదేశములను అంగీకరించరో వారికి క్షేమం ఉండదని, మరి వారికి నెమ్మది ఉండదని, కీడులు వచ్చినప్పుడు భయపడతారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక ఒకవేళ నీవు కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఉండకుంటే, మరి వంకర త్రోవల్లో అనగా కీడు చేయు వారిని వెంబడిస్తూ నీవు కూడా కీడు చేయుచు వెళ్ళినట్లయితే, దేవుని యొక్క గద్దింపునకు లోబడకుండా ఉండి మరి దేవునికి వ్యతిరేకంగా నువ్వు జీవించినట్లయితే, మరి దేవుని యొక్క ఉపదేశాలను విని కూడా పెడచెవిన పెడుతూ జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తే, ఇతరులను వారి పరిస్థితులను బట్టి వారిని అపహాస్యం చేస్తూ నీవు గనక నీకు ఇష్టం వచ్చినట్లు జీవిస్తే మరి నీ జీవితంలో క్షేమం ఉండదు. ఏ కీడు వచ్చినా భయం అనేది నీలో కలుగుతుంది. కాబట్టి ఈ రోజున నీవు ఎలా ఉండాలనుకుంటున్నావు? దేవుని యొక్క వాక్య ప్రకారం జీవించడానికి కనుక నీవు ఇష్టపడితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు. మరి ఎవరైతే కీడు చేయాలని నిన్ను ప్రేరేపిస్తారో వారి వెనకాల నీవు పరిగెత్తకు. దేవుడు గద్దించినప్పుడు లోబడు. దేవుని యొక్క మాటలను, ఉపదేశాలను అర్థం చేసుకొని జ్ఞానంతో ప్రవర్తించు. ఇతరులు ఏదైనా మరి వారి జీవితంలో వచ్చినటువంటి వారి కష్టాలను బట్టి, వారి పరిస్థితులను బట్టి నీవు వారిని ఎంత మాత్రం గేలి చేయకు, అపహాస్యం చేయకు. మరి నీవు అలా చేస్తే నీకు కష్టం వచ్చినప్పుడు ప్రార్థిస్తే దేవుడు ఎంత మాత్రం నీ ప్రార్థన వినడు. ఆయన వెతికిన ఆయన కనబడినట్టుగానే ఉంటాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి నీవు ఎలా ఉండాలని అనుకుంటున్నావు? దేవుని యొక్క వాక్యానికి లోబడి ఆయన ఉపదేశం ప్రకారం నడుచుకొని మరి ఆయన కొరకు కనుక నువ్వు జీవిస్తే, నీవు కీడులు వచ్చినప్పుడు దేవునికి ప్రార్థించినప్పుడు ఆయన నీకు సహాయం చేస్తాడు, నిన్ను విడిపిస్తాడు, నీకు క్షేమమునిస్తాడు, నీ జీవితకాలం అంతా క్షేమమునిస్తాడు. ఎటువంటి కీడులు వచ్చినా, ఒకవేళ రాబోతున్నాయని అర్థమైనా అందులో నెమ్మదినిచ్చి దేవుడు నిన్ను నడిపిస్తాడు. అటువంటి కృపతో దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక, దీవించునుగాక.
చిన్న ప్రార్థన. ప్రేమగల మా ప్రియ తండ్రి, నీకు స్తోత్రములు. మరి నీ బిడ్డలు నీ ఉపదేశమును విని నీ కొరకు జీవించటకు సహాయం చేయండి. వారికి క్షేమమును నెమ్మదిని దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.